నాలుగవ కీర్తన భాగంలో దావీదు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. ఇరుకు అనగా ఏమిటి? ఇరుకు అనగా ఇరుకులో చాలా ఉంటాయి. ఇరుకు అనగా చూడండి, ఒక ఇల్లు ఉంది, నివసించడానికి ఇరుకుగా ఉందంటారు. లేదా ఒక చోటుకు వెళ్ళడానికి మార్గం ఇరుకుగా ఉందంటారు. అలాగే ఇరుకు అనేటువంటి మాటకు వచ్చేటప్పటికి అందులో ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, రోగములు కావచ్చు, రకరకాల రుగ్మతలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతిదానిలో కూడా ఏదో ఒక సమస్య రావచ్చు. ఇలాంటి ఇరుకులు ఎన్నో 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 ఉంటాయి మన జీవితాల్లో. శ్రమలు, అవమానములు, నిందలు, బాధలు, కష్టాలు, మానసిక వేదన, అప్పుల బాధలు, ఇన్నా ఇలా ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు. ఇలాంటి వాటన్నిటిలో నుంచి నాకు నాకు చెప్పడం నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే దేవుడు తప్ప నీకు ఈ శ్రమల నుండి, బాధల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుంచి విడిపించేవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరండి.
నాకు విశాలత కలుగజేసిన వాడు
ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు ఒకవేళ వారు ఓదార్చడానికి కానీ ఆదరించడానికి వస్తే ఆ కొద్దిసేపు మాత్రం వారు కొన్ని ఆదరణ మాటలు చెప్పి ఓదార్చి వెళ్ళిపోతారు తప్ప పూర్తిగా మన మనసులో ఉన్నటువంటి బాధను కానీ, మన మనసులో ఉన్నటువంటి వేదనను కానీ, మనకున్న పరిస్థితులను కానీ వారు ఏమాత్రం మార్చలేరు, తీసివేయలేరు. కానీ దేవాది దేవుడు సమస్తాన్ని తీసివేయగలడు. ఆదరణను, నెమ్మదిని, శాంతిని, సమాధానమును కలుగు చేసిన వాడు దేవుడే కాబట్టి ఆ విషయము దావీదు గారికి బాగా అర్థమైంది. కాబట్టి ఆయన అంటున్న మాట, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన దేవుడవు నీవే నాయనా, కాబట్టి నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అంటున్నాడు. అంగీకరించుము. ఇంకొక మాట తెలియజేస్తా ఉన్నాడు ఆ నాలుగవ చరణంలో, భయమునుంది ఏమంటున్నాడు?
పాపము చేయకుడు చేయకుడు.
పాపము చేయకుడి. పాపం చేసేటప్పుడు భయపడాలి. అయ్య బాబోయ్, ఈ పని చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, దేవుడు చూస్తున్నాడేమో, దేవుడు కోపడతాడేమో, ఈ పని చేయడం దేవునికి ఇష్టం లేదు, ఇది చేయకూడదు అనేటువంటి భయం ఉండాలి. ఈనాడు చాలామంది పాపం చేయడానికి ఏమాత్రం వెనకాడడం లేదు, భయం లేదండి, భయం. అందుచేతనే అనేక మంది యవన ప్రాయంలో మార్గము తప్పి రకరకాల దురలవాట్లకు, చెడు స్నేహాలకు బానిసయ్యి ఏమాత్రం భయం లేకుండా ఈ లోకము లోకము చూపించే ఆశలకు, లోకము చూపించే రకరకాల విందులు వినోదాలకు, జలసాలకు వారు లొంగిపోయి దేవునికి దూరం అయిపోయి సాతానుకు దగ్గరైపోయి సాతాను కబంధ హస్తాల్లో వారు బంధింపబడి వారి విలువైన జీవితాన్ని ఎంతోమంది యవనులు, పురుషులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా పాపము చేస్తూ దేవునికి దూరం అయిపోతూ తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నారని చాలామంది. మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. మనం పడకల మీద నిద్రపోతూ ఉంటాం. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి దురుద్దేశమైన ఆలోచనలు మనం చేస్తున్నాం ఒకసారి ఆలోచించుకోవాలి. పడకల మీద పడుకునేటప్పుడు మనం ఏం చేయాలట? మన హృదయంలో వాక్యమును ధ్యానం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? అంతే తప్ప సీరియల్స్ని జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేసుకుని, సినిమాలు జ్ఞాపకం చేసుకుంటూ, లేకపోతే ఎవరెవరో పలికిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ధ్యానం చేసుకోవడం కాదండి. ఎవరో ఏదో అన్నారని మనం ఏం చేస్తుంటామండి? నిద్రపోకుండా దాని గురించి ఆలోచిస్తూ ధ్యానం చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మనసు బాధ కలుగుతూ ఉంటుంది కాబట్టి అది కాదు, అది కాదు. మీరు వాక్యమును ధ్యానం చేయండి, చక్కగా ప్రశాంతంగా మీరు పడుకోవచ్చు, నిద్రపోవచ్చు. కాబట్టి మీరు పడకల మీద ఉన్నప్పుడు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ, ఎవరి గురించిన ఆలోచనలు కానీ, మనుషుల గురించిన ఆలోచనలు కానీ ఆలోచించకుండా మనం ఏం చేయాలట? చక్కగా మన హృదయాల్లో వాక్యమును ధ్యానం చేసుకుని కోరుకున్నారు. చూడు, దాన్ని బెదిరించింది బయట, బయటకు బెదిరించింది. అయితే అక్కడ అంటున్నాడు ఆరవ చరణంలో కూడా అంటున్నాడు, ఆరవ చరణంలో మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులట.
పలుకువారనేకులు.
మాకు ఎవడు మేలు చేస్తాడు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, మమ్మల్ని ఎవరు చూసేవాళ్ళు లేరు, మమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరని మనం ఈ లోకానుసారంగా అనేక మార్లు మాట్లాడతాం. నా తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు, నా అన్నదమ్ములు నన్ను పట్టించుకోవట్లేదు, నా అక్క చెల్లెడు నన్ను పట్టించుకోవట్లేదు, నా గర్భమును పుట్టిన నా కుమారుడు నన్ను పట్టించుకోవట్లేదు, నా కుమార్తె నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఎవరు మేలు చేస్తారు, నన్ను ఎవరు ఆదరిస్తారు, నా కష్టాన్ని ఎవరు తీస్తారు అని చెప్పి మనము ఈ లోకములో అనేక మార్లు మాట్లాడుతూ ఉంటాం. చాలామంది మాకు ఎవడు మేలు చేస్తాడు, ఎవరు మేలు చేస్తాడు, ఎక్కడెక్కడో మేలు దొరుకుతుందని జనాలు ఎక్కడెక్కడికో పరిగెడతా ఉన్నారు.
మొక్కని దేవుళ్ళు లేరు, వెళ్ళని గుడులు లేవు. ఏం కలగాలని? మేలు కలగాలని. మేలు కలగాలని ఎక్కడెక్కడికో పరిగెడుతున్నారు. ఎవరు మాకు మేలు చేస్తారనుకున్నారు. కానీ మేలు చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. మాకు మేలు చూపువాడు ఎవరైనా పొలే పలువురు అనేకులు పలుకుతూ ఉంటారు. కానీ ఎవరు మేలు చేస్తారో వాళ్ళ ఆయన దగ్గరికి రారు. మేలు చేసేవాడి దగ్గరికి రావాలి కానీ మేలు చేయని వాడి దగ్గరికి మనం ఎందుకు వెళ్తామని చెప్పండి? వెళ్ళలేము. మనకి కీడును అపాయాన్ని కలిగించే వాడి దగ్గర మనం వెళ్ళగలమా? వెళ్ళలేము. మనకు ఎవరైతే మేలు చేస్తారో, మనల్ని ఎవరైతే ఆదరిస్తారో, మనల్ని ఎవరైతే ప్రేమిస్తారో వారి దగ్గరికి మాత్రం మనం వెళ్ళగలం. అలాగే దేవాది దేవుని దగ్గరికి వచ్చినట్లయితే ఆయన మాత్రమే మేలు చేసే దేవుడు, ఆయన మాత్రమే ఆదరించే దేవుడు, ఆయన మాత్రమే కృప చూపే దేవుడు, ఆయన మాత్రమే దయ చూపించే దేవుడు. మన కష్టాన్ని, బాధను, ఇరుకును, ఇబ్బందులు, శ్రమలను సమస్తము నుంచి మనల్ని విడిపించి గొప్ప ఆశీర్వాదమునకు కారకులుగా చేసేవాడు దేవాది దేవుడు అనే సంగతిని దావీదు గ్రహించాడు. ఈ దినమున మనం కూడా గ్రహించాలనే వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి చివరి వచనము, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
పండుకొని నిద్రపో,
ఎప్పుడైతే నీ హృదయంలోనికి దేవాది దేవుడు ప్రవేశించాడో, నీ హృదయంలోనికి ఎప్పుడైతే దేవాది దేవుని ఆహ్వానించావో అప్పుడే నీ హృదయంలో నెమ్మది కలుగుతుంది, అప్పుడే నీ హృదయంలో శాంతి కలుగుతుంది. నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావు. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ చెడు తలంపులు కానీ నీ దరికి చేరవు. ఎవరు ఏమైనా నువ్వు పట్టించుకోవు. కాబట్టి నువ్వు నెమ్మదితో పండుకోవాలంటే నీ హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉండాలి. అప్పుడు అంటున్నాడు, నేను ఒంటరిగా ఉండునను, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయు.
నీవే నన్ను సురక్షితముగా
నువ్వు ఒంటరిగా ఉన్నా సరే నీకు ఎవ్వరు లేరు తోడు. నన్ను ఎవరు చూస్తారండి ఈ లోకంలో అంటుంటారు, నన్ను ఎవరు పట్టించుకుంటారండి, నన్ను ఎవరు చూస్తారండి, నేను ఒక అనాథనండి, దిక్కులేని వాడినండి, నన్ను పట్టించుకునే వాళ్ళు, నాకు ఆహారం పెట్టేవారు, నాకు నీళ్ళు ఇచ్చే గతి కూడా లేదు అని మనం అనేక సార్లు బాధపడుతూ ఉంటాం. కానీ దేవాది దేవుడు, నువ్వు ఒంటరిగా ఉన్నా సరే నేను నీ ఒంటరిలో నేను తోడుగా ఉంటాను. ఈ లోకంలో ఎవరైతే నువ్వు ఎక్కువ అనుకున్న వారందరికంటే నేను అధికముగా నేను నిన్ను ప్రేమించి చక్కగా నువ్వు నిద్రపోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి, నీ ఒంటరితనాన్ని తీసేసి నిన్ను సురక్షితంగా కాపాడే దేవుడు నేనని దేవాది దేవుడు మనందరికీ అభయం ఇస్తున్నాడు. అభయం. నువ్వేం దిగులు చెందకు, బాధపడకు. నీలో ఉన్న విచారాన్ని, నీలో ఉన్న ఆ ఆర్థికపరమైన ఇబ్బందులను, నీలో ఉన్న రుగ్మతలను తొలగించే దేవుడు నేను కాబట్టి నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతి కలుగ చేస్తానంటున్నాడు. అందుకే వాక్యములో ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం చేస్తాను?
సమస్త జనులారా, విశ్రాంతి కలుగు.
విశ్రాంతి కలుగ చేస్తాను. విశ్రాంతి.
దేవుని దగ్గరికి వచ్చినట్లయితే మనకు విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, ఆదరణ దొరుకుతుంది. కాబట్టి అటువంటి గొప్ప దేవుని నీవు నేను మనము కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులము. ఈ జీవితాంతము బ్రతికినంత కాలము ఆ దేవాది దేవుని సేవిస్తూ నిరీక్షణ కలిగి ఆ నిత్య రాజ్యం కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారందరికీ ఆ యొక్క శాశ్వతమైన రాజ్యమును దయచేసే దేవుడుగా ఉన్నాడు. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.